ఒకప్పటి హీరోయిన్ ఇప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్సీ విజయశాంతిపై నందమూరి కళ్యాణ్‌రామ్ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశాడు. తన అప్కమింగ్ మూవీ అర్జున్ సన్నాఫ్ వైజయంతిలో ఆమెకు కొడుకుగా నటించడం గొప్పగా అనిపించిందన్నాడు. ఆమెను ఎప్పుడైనా మేడం కాదు అమ్మ అనే పిలుస్తానని చెప్పాడు. ప్రస్తుతం కళ్యాణ్‌రామ్ నటించిన అర్జున్ సన్నాఫ్ వైజయంతి సినిమా త్వరలోనే విడుదల కానుంది. ఈ సందర్భంగా మూవీ ప్రమోషన్స్ మొదలుపెట్టిన కళ్యాణ్‌రామ్ ఇందులో ఓ కీలక పాత్ర పోషించిన విజయశాంతితో తనకు ఏర్పడిన బంధం గురించి చెప్పాడు. ఈ మేరకు ఓ టీవీ కార్యక్రమంలో మాట్లాడుతూ తమ మధ్య తల్లి కొడుకుల బంధం ఏర్పడినట్లు తెలిపాడు. అర్జున్ సన్నాఫ్ వైజయంతి సినిమాలో తల్లి కొడుకు చాలా విషయాల్లో గొడవ పడతారు, చివరకు ఒకటవుతారు. కానీ ఈ సినిమాలో ప్రేమగా ఉండే తల్లి కొడుకులు అనూహ్యంగా దూరం అవుతారు. మళ్ళీ ఎలా కలుసుకున్నారనేదే చాలా కీలకం. డైరెక్టర్ ప్రదీప్ ఈ స్టోరీ చెప్పినప్పుడు తల్లి పాత్రలో విజయశాంతి అమ్మనే ఊహించుకున్నా. నేను ఆమెను విజయశాంతి గారు అనను, మనస్ఫూర్తిగా అమ్మ అని పిలుస్తా. ఈ సినిమాకు స్ఫూర్తి ఆమె యొక్క కర్తవ్యం సినిమా. అందులో వైజయంతి పాత్రకు అబ్బాయి ఉంటే ఎలా ఉంటుందనే ఆసక్తికర పాయింట్తో ఈ కథను నిర్మించాం అని కళ్యాణ్‌రామ్ చెప్పుకొచ్చాడు. ఇక ఈ మూవీ గురించి మాట్లాడిన విజయశాంతి చాలా మంది కొత్త దర్శకులను కళ్యాణ్‌రామ్ ఇండస్ట్రీకి పరిచయం చేశారు. మొదటి ప్రయత్నంలోనే గొప్ప విజయం అందుకున్నారు. ఈ సినిమా ప్రదీప్కు మరిన్ని అవకాశాలు తీసుకొస్తుంది. కళ్యాణ్ రాజీ పడకుండా నటించడం గొప్పగా అనిపించిందంటూ రాములమ్మ పొగిడేసింది. ఇక ఈ మూవీ టీజర్ రిలీజ్కు సిద్ధంగా ఉంది.